Hello hello medicine hello check hello.
ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు, పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
ఇతను కావాలి శివయ్య కింద వాళ్ళకి శివయ్య. హలో, కారం పొడేనన్నయ్య. కోత మొన్న కోసి కట్టేత వేసాం నిన్న వర్షం వచ్చేలోపు నాలుగు ఎకరాలు శుభ్రంగా ఎండిందే వేసాం. నాలుగు ఎకరాలు వేసాం. రెండు మూడు ఎకరాల్లో ఒడ్డు తోలేసాం, కటింగ్ పెట్టి వెళ్ళిపోయినాయి మిల్లుకి. ఒక ఐదు ఎకరాల్లో ఉండయి ఆడి కౌలులే. ఇది వెళ్ళిన తర్వాత ఇది క్లియర్ అయితే ఇది క్లియర్ అయితే వాతావరణం మళ్ళీ హార్వెస్టింగ్ పెడతాం. వర్షం పడింది, వర్షం పడిందా మీకు? నిన్న రాత్రి రాత్రి లేదా? మాకు పడింది జల్లు. ఏడు మీసాలు
ఈ దూరం రాదు.
వాళ్ళ దగ్గర ఇది టచ్ ఫోన్లు.
హలో హలో శ్రీ రేణుకాంకమ్మ తల్లి సాయిబాబా ఆశీస్సులతో ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక హలో
మొదటి ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేలు అండి.
హలో రెండు వందల అడుగుల దూరాన్ని
హలో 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 హలో
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
న్యూ కేటగిరీ ప్రైజ్ వచ్చేసి ముప్పై వేలు అండి. రేపు జరిగే న్యూ కేటగిరీకి.
పూర్తిగా టచ్ అవ్వాలి.
మూడవ రౌండ్ ఆరు వందల నిమిషముల నలభై సెకండ్లు జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. పెట్టుకున్నారు. యాపిల్ పైన పైన పెట్టుకోవాలి కానీ ఎక్కడ లోన్ పెడితే ఎట్లా లాగుతున్నాయా?
సీనియర్స్ విభాగానికి మొదటి ప్రైజ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అండి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల
డోన్ డోన్ బాషా గారు పెంచారు, డెబ్బై ఐదు వేలు చేశారు.
కొనసాగుతూ పదమూడు స్థానంలో కొనసాగుతున్న పదమూడు సెకండ్లు ముందంజ. బాబా నన్ను తప్పుకోమను, లేకపోతే యాంపిల్ పైర్ పైన పెట్టుకో. ఎన్ని సంవత్సరాల నుంచి మైకి పెడుతున్నావు? జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దగొట్టిపాడు వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. ఏడో జత వారు రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నిదానంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరుపు వారి జత, గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు కొల్లిపర వారి జత రెడీగా ఉండాలి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. కుడివైపు ఉన్నటువంటి ఎలపటి కిల్లా కిల్లా డాక్యూ మహారాజ్ డాకు మహారాజ్ అంటండి. లోపటికి లెఫ్ట్. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు వారి జత బయలుదేరి రావాలి. బాలబాబు గబ్బర్ సింగ్.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట నలభై రెండు అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో నూట నలభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. నూట నలభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది.
ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల ఏడు అడుగులు. రెండు వేల ఎనిమిది వందల ఏడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.